నుంచి కూడా మనం ఉన్నారు వాళ్ళు నిన్న ఒక్క రోజుకే మనం ఇంత బాధపడిపోతున్నాం కానీ వాళ్ళు ఇరవై ఏళ్లుగా మన బీసీకి ఎటువంటి స్థానం లేదు ఒకటికి నాలుగు సార్లు వాళ్ళకే ఎమ్మెల్యే ఇచ్చారు అప్పుడు ఎవరు తిరుగుపడ్డారు తిరుపతిలో ఆ సామాజిక వర్గాకే ఇక్కడ ఎమ్మెల్యే ఇచ్చింది ఫోర్ డర్మిస్ ఇచ్చింది వాళ్ళకే ఎవరైనా తిరగబడ్డారా దాంతో ఏమని ఫిక్స్ చేసుకున్నారంటే తెరపథలో బైజాస్ వాళ్ళకే ఇస్తారు ఇక వేరే సామాజిక వర్గానికి ఇది ఎప్పుడు ఇరవై ఏళ్ళ చరిత్ర నుంచి ఈ రోజు ఈ రోజు కోపం వచ్చింది ఎందుకంటే మీరు చెప్పినట్టుగా ఒక పేరు పక్కన ఇప్పుడు నాలుగు పేర్లు మీ పేరు అందరం ఇంతకు ఒక రెండు పేర్లు ఎక్స్పెక్ట్ ఉంటే సో మనం సాటిస్ఫై అది మీరు ఆ ఐబీఆర్ లో మీరు చెక్ చేస్తున్నారా లేదా మీకు నిజంగా వస్తుందా లేదా ఆ తర్వాత లాస్ట్ మీరు అట్లీస్ట్ ఫస్ట్ ప్రొసీజర్ పెట్టలేదే మా పేర్లే చెప్పినప్పుడు మాకేం టికెట్ ఇస్తారు పేరు ఉంటుందా మా వాళ్ళ పేర్లే ఎవరిని పెట్టినప్పుడు టికెట్ ఏం ఇస్తారు బీసీలో ఎవరు పనికిరారు సో వేరే అదర్ కమ్యూనిటీలో ఎవరు పనికిరారు ఓన్లీ వాళ్ళే వాళ్ళెట్టు చేస్తున్న ఇబ్బంది ఏమి ఉన్నాయి ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు మళ్ళా సీనియారిటీ ఉందా వాళ్ళకి చెప్పిన పేర్లు వాళ్ళు సీనియర్టీ ఉందా ఎవరు ఏ చరిత్ర ఉందా వాళ్ళకి పార్టీలోకి ఎప్పుడు వచ్చారు వాళ్ళు ఏం తీసుకుని వచ్చినారు వాళ్ళు ఉంటున్నా సరే ఎప్పుడు అని ఫైట్ చేస్తున్నారు వాళ్ళు జగన్నాథన్ కావచ్చు మధు కావచ్చు పెద్ద పెద్ద కృష్ణన్న భాస్కరన్నారంటే మాకు ఒక గుర్తింపు ఇవ్వండి మేము ఫైట్ చేస్తాను అక్కడ కొట్లాడతాం చట్టాలు సత్తం చూపుకొని అక్కడ పోరాడుతాను పోలీసులు దెబ్బలు తింటాను చూడంతా ఆ రోజు మనకు మన దగ్గర డ్రామాలు చెప్పేసి పని చేయి కూతురు గంటలు పెట్టేస్తారు అని నాకు పని చేసే పని అది వస్తాయి కదా సరే నేను వందేస్తాము అక్కడ పైన నుంచి వస్తా ఉంది పెద్ద ఏ రోజు బీసీ పెద్ద పైన పై పెట్టింది ఏం లేదా నేను ఇప్పుడు రెండు వేల ఏడులో నేను వయసు చైర్మన్ అయినా అప్పుడు దాదాపు మొత్తం పనిచేస్తూ రెండు నామినేషన్ ఓన్లీ వేరే కమ్యూనిటీ లేదు పదకొండు మంది వాళ్ళే ఒక్కడ మట్టే నేను వచ్చాడు దీంట్లో పదకొండు మంది ఎనిమిది మంది రెండు ముగ్గురు పనిచేస్తాడు నేను ఒక్కడే వచ్చాను అప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చేశాడంటే ఆ ఒక యాదవ్ కమ్యూనిటీ టీసీకి సహాయం చేయాలని రెండు వేల ఏడులో చేశాడు అప్పుడు నుంచి దాని పట్టుకునే ఉన్నావు ఇంకా చేస్తాడేమో ఇంకా చేస్తాడంటే ఏం చేసేది ఏంటన్నా ఏం చేసేది నరసింహానగ డబ్బు లేదా